కుంభరాశి వారికి 10, 11, 12 తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే మూడు శుభవార్తలు అనేవి వినబోతున్నారు. ఒంటరిగా మాత్రమే చూడండి. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కుంభరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఈ వీడియో చెప్పే వాళ్ళందరూ కూడా నక్క తోక తొక్కినట్లే అంటారు, పట్టిందల్లా కూడా బంగారమే అంటారు. ఎంతవరకు నిజము అని చెప్పి చాలామంది కూడా డౌట్ అనేది వస్తూ ఉంటుంది. కానీ నేను కొంత ఇన్ఫర్మేషన్ అనేది సేకరించానండి కుంభరాశి వారి గురించి. ఇందులో మీకు కావాల్సిన చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దయచేసి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అసలు రియల్గా మాట్లాడుకుంటే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. చాలామంది కూడా చెప్తూ ఉంటారు కుంభరాశి వారి గురించి ఇలా జరుగుతుంది, ఈ 3 రోజుల్లో ఈ విధంగా ఉంటుంది, మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, మీరు నక్క తోక తొక్కినట్లే అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారు. చూసే మీలాంటి అంటే కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసేవారు వీరేదో వీడియోల కోసం చెప్తూ ఉంటారు ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ మన ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను చాలా చోట్ల సెర్చ్ చేసి ఈ కుంభరాశి వారి గురించి అసలు పూర్తి వివరాలు తెలుసుకొని చెప్తున్నానండి. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకున్న ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం దొరుకుతుంది. కాబట్టి మీరు ఫుల్గా చూడండి వీడియోని. అప్పుడే మీకు మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏ ఏ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితంలో మీరు కష్టాలను దాటుకుని సంతోషాల వైపు అడుగు వేయవచ్చు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ నేను ఇన్ఫర్మేషన్ సేకరించాను కాబట్టి ఎన్నిసార్లు మిమ్మల్ని అడుగుతున్నాను. కనుక వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మీలాగా కుంభరాశి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. మరి ఈ రాశికి అధిపతి శని. ఇప్పుడు శని స్థానం ఎక్కడ ఉంది అని చెప్పేసి మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం అనేది మొత్తం 7.5 సంవత్సరాలు, ఇప్పటికే 5 సంవత్సరాలు, 6వ సంవత్సరంలో అడుగుపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఓవరాల్గా చూసుకుంటే మీకు కుంభరాశి వారికి 2.5 సంవత్సరాలు ఇంకా శనితోటి మీరు అంటే ఏలినాటి శనితోటి ప్రయాణం చేయాలన్నమాట. కొంతమంది శని అనగానే భయపడిపోతూ ఉంటారు. అమ్మో శని ఉన్నాడు, మాకు లైఫ్లో ఇప్పుడు మాకు అన్ని కష్టాలే, మేము ఏదనుకున్నా కూడా మాకు ఏవీ జరగవు, మాకు అన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, ఈ సమస్యలు అనేవి మాకు 2.5 సంవత్సరాలు తప్పవు, మాకు ఏ పని అనుకున్నా కూడా పనులు వెనక్కిపోతాయి, మా చేతిలో డబ్బు కూడా నిలవదు, మాకు ఆరోగ్యం కూడా అనుకూలించదు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా చాలా మంచివారండి.
కుంభరాశి వారికి చాలా మంచి మనసు ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారు అంటే అందరూ బాగుండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఒకరు నాశనం అవ్వాలని చెప్పి అలా అనుకోరు. ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే వీరికి ఎవరైతే గతంలో అన్యాయం చేశారో, గతంలో వీరిని అలుసుగా చూశారో, గతంలో వీరితో అవసరాలు గడుపుకొని వీరిని పక్కకు నెట్టేశారో, ఇప్పుడు వారు వచ్చి వీరితో మాట్లాడితే వీరు అవన్నీ మర్చిపోయి చాలా నార్మల్గా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అవసరమైతే వారికి మళ్ళీ మంచి చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించరు. అంత మంచి మనస్తత్వం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అంతేకాకుండా ఎన్నో రకాలైన సమస్యలను వీరు చిన్న వయసులోనే ఫేస్ చేశారు. ఇప్పటికీ వీరికి వయసు ఒకవేళ 30+లో ఉన్నట్లయితే కనుక 30+లోనే సగం జీవితాన్ని చూసేశారు. వీరు అంటే కష్టాలు కానీ నష్టాలు కానీ ఎవరు ఎటువంటి వారు, అసలు భవిష్యత్తులో మనతో ఏదుంటే మనకు విలువ ఇస్తారు, మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే జనాలకి నచ్చుతాము, అసలు ఒకటి కాదు రెండు కాదు వీళ్ళకి A to Z మొత్తం లైఫ్ గురించి 30+లో ఉన్న వారికైతే కుంభరాశి వారికి టోటల్గా అర్థమైపోతుంది అనమాట. అంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తారు. ఈ నాలెడ్జ్ అనేది ఊరికినే రాలేదు. వీరు కొన్ని అనుభవాల్ని ఆధారంగా చేసుకుని అనుభవాలు పాఠాలు నేర్పాయి కాబట్టి వాటి నుంచి తీసుకుని ప్రతిదాన్ని కూడా లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుని అసలు ఫ్యూచర్లో ఎలా సెటిల్ అవ్వాలి అని కూడా మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక వీరికి కష్టం ఎక్కువ, చేసే పని పట్ల చాలా శ్రద్ధను పెడతారు, చాలా ఎఫెక్ట్ పెడతారు. చేసే పని 100% అయితే 120% ఎఫెక్ట్ పెడతారు. అంత డీప్గా వెళ్ళి కష్టపడిపోతారనమాట. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక ప్రతి మనిషిలో కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయ, ఎదుటివారు బాగుపడుతూ ఉంటే, అంటే ఇక్కడ బాగుపడుతూ ఉంటే అన్న పాయింట్ కాదు, ఎదుటివారు కొంచెం ఎదుగుతూ ఉంటే ఒక రకమైన మనం లేమే అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అటువంటివి ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారికి కూడా ఉంటాయి. కానీ కుంభరాశి వారు వాటన్నిటినీ కూడా రిలీజ్ చేసుకుంటారనమాట. ఇది కరెక్ట్ కాదు. మన గురించి మనం ఆలోచించుకోవాలి. మన జీవితం మనది, ఉన్నన్నాళ్ళు మనం హ్యాపీగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి. ఎదుటివారి గురించి ఆలోచిస్తే మనకేమొస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారు మిగతా రాశుల వారితో పోల్చుకుంటే చాలా అంటే చాలా తెలివైన వాళ్ళని చెప్పి నేను చెప్తానన్నమాట. ఇక శనిదేవుడి విషయానికి వస్తే ఇప్పుడు వీరు ఏలినాటి శని యొక్క ప్రభావంలో మూడవ స్థానంలో ఉన్నారు. అంటే ఇక 2.5 సంవత్సరాలు శనితో వీరు ప్రయాణించాలన్నమాట. ఇక్కడ శనిదేవుడు అని చెప్పి మనం అంటున్నామంటే దేవుడే కదా. దేవుడు ఎప్పుడూ కూడా మనకి అన్యాయం అయితే చేయరు. అంటే ఆ దేవుడు మనతో ఉన్నంతకాలం మనకి అదొక ధైర్యం ఉంటుంది. ఒక రకంగా మీకు చెప్పాలి అంటే ఏలినాటి శని ప్రభావం మొదలైన తర్వాత ఎంతోమంది జీవితాలు ఆ ఏలినాటి శని ప్రభావంలో ఉన్నవారి జీవితాలే ఒక వెలుగు వెలిగిన వారు ఉన్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిన వాళ్ళు ఉన్నారు, కోట్ల డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అనుకున్నవన్నీ కూడా దక్కించుకున్న వాళ్ళు ఉన్నారు.
ఈ ఏలినాటి శనిలోనే పెళ్ళిళ్ళు కూడా జరుపుకునే వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పేసి వీళ్ళు లైఫ్ లాంగ్ బాధలు పడతారని కాదు, అలా ఏమీ ఉండదు. భగవంతుడికి కావాల్సింది ఏంటి అంటే మనిషి నీతిగా నిజాయితీగా ఉండడం. అలాగే శని భగవానుడితో కూడా కుంభరాశి వారు నీతిగా నిజాయితీగా ఉండడం. అదేంటి అలా చెప్తున్నారు, మేము నీతిగా నిజాయితీగా ఉండడం లేదా అంటే, అలా నీతిగా నిజాయితీగా ఉంటున్నారు కాబట్టి మీరు ఇప్పటికీ ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా మీ జీవితంలో కాస్త కూస్త మంచి జరుగుతుంది అంటే మిమ్మల్ని కాపాడుతుందంటే ఆ నీతి నిజాయితీ. మనిషి కర్మలు అనేవి ఏ జన్మలో చేసుకున్న కర్మలు అనేవి ఆ జన్మలో అనుభవించాల్సిందేనండి. ఇటు మంచి కర్మలైనా చెడు కర్మలైనా కానీ మనిషి జీవితంలో మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఏలినాటి శనిదేవుడు మనతో ఉన్నంత కాలం తర్వాత అయినా గుర్తుంచుకోండి, మనం మంచి కార్యాలు మాత్రమే చేయాలి. ఎదుటి వారికి దానాలు చేయడం, ఎదుటి వారి యొక్క చెడుని మనం కోరుకోకుండా ఉండడం, ఎదుటి వారికి మంచి చేస్తూ ఉండడం, ఆపదలో ఉన్నప్పుడు మనం పక్కకి తప్పించుకోకుండా మనకు చేతనైనంత సహాయమైనా కానీ చేయడం, ఎదుటివారు ఆకలితో ఉన్నప్పుడు ఒక పూట ఒక ముద్ద అన్నం పెట్టడం, ఇటువంటివన్నీ దానం అనేది మన పాపాలను దూరం చేస్తుంది. దానం మన కర్మలను దూరం చేస్తుంది. దానం మన జాతక దోషాలని దూరం చేస్తుంది. దానం మన ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. దానం మనకి ప్రశాంతతని కలిగిస్తుంది. ఒక్క దానం అనేది మన జీవితంలో కొన్ని మిరాకిల్స్ని చేస్తుందన్నమాట. అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం ఉంది అని చెప్పేసి మీరు ఇబ్బంది పడకుండా మంచి చేస్తే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందన్నమాట. కొంతమందిని మనం గమనించినట్లయితే చాలా పెద్ద కోటీశ్వరులు, అసలు వారికి డబ్బుకు దిగులే ఉండదు. కానీ రూపాయి దానం చేయడానికి ఆలోచిస్తుంటారు. మరి కొంతమంది దగ్గర అసలు ఏ పూటకి ఆ పూట తెచ్చుకొని తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే 10 రూపాయల్లోనే కనీసం 2 రూపాయలైనా దానం చేస్తారు. అబ్బా ఏముందిలే, మనం తింటున్నాం కదా, వాళ్ళు కూడా మనుషులే కదా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలా ఉన్నోడు సుఖంగా బ్రతుకుతాడు, మనశ్శాంతిగా బ్రతుకుతాడు. వాడు పడుకోగానే హాయిగా నిద్ర వచ్చేస్తుంది, చక్కగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నవ్వుతాడు. కానీ కోటీశ్వరుడికి పడుకుంటే నిద్ర రాదు, మనశ్శాంతిగా ఉండలేడు, ప్రశాంతత కూడా ఉండదు, ఒంటి నిండా జబ్బులు ఉంటాయి. వీటన్నిటికీ కూడా కారణం పాపాలు పుణ్యాలేనండి. నమ్మినా నమ్మకపోయినా కానీ వీటి మీద మన జీవితాలు అనేవి నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ కొంత తెలుసుకోండి. ఇప్పటికే చాలా నాలెడ్జ్ తెలుసు కుంభరాశి వారికి. చాలా వరకు గతంలో కొంత ఈర్ష్య అసూయ మనసులో ఉన్నప్పటికీ చాలా మారారు అని చెప్పే చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు కొంచెం దానాలు అనేవి చేస్తూ ఉండండి. కొంచెం ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టండి. వారానికి 7 రోజులు ఉంటాయి కదా, 7 రోజుల్లో ఒక్కరోజు దానం చేసే కార్యక్రమం పెట్టుకోండి. తలకు మించి ధర్మం పనికిరాదు అని చెప్పి మనకి వెనక నుంచి సామెత ఉంది, మన పెద్దలు చెప్పారు. మనకి లేకుండా దానం చేయకూడదు, గుర్తుంచుకోండి. 10 రూపాయలు ఉంటే 1 రూపాయి దానం చేయండి.
9 రూపాయలు మీరే వాడుకోండి, 1 రూపాయిని దానం చేయండి. ఇక కుంభరాశి వారు డబ్బుకి సంబంధించి ఎన్నో అవమానాలు చూశారు గతంలో. వీరికి డబ్బు లేదు అని చెప్పి, గతంలో వీరి కుటుంబ పరిస్థితులు బాగోలేదు అని చెప్పి కొంచెం జనం వీరిని చులకనగా చూడడం, బంధువుల్లోనే కొంచెం చులకనగా తక్కువగా చూడడం, వీరికంటే ఒక ప్రత్యేకమైన విలువని ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఎన్నో చూశారు. కాబట్టి వీరికి డబ్బు సంపాదించాలి అనే తపన ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగాల్లో మీకు ఫస్ట్ శుభవార్త ఇది అన్నమాట. 3 శుభవార్తలు అని చెప్పాను కదా, మీకు ఈ 3 రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు బాధపడాల్సిందేమీ లేదండి. డబ్బు సంపాదించుకోవడం కోసం ఎవరికి అన్యాయం చేయకుండా న్యాయంగా సంపాదించుకోండి. మీకు ఎంత డబ్బు వస్తుందో అసలు చెప్పలేం. 2.5 సంవత్సరాలు కోటీశ్వరులు కూడా కావచ్చు. మీరు అంతటి అదృష్టం మీకు శని భగవానుడు వెళ్తూ వెళ్తూ ఇచ్చేసి వెళ్తాడు. శని భగవానుడు ఎవరిని కూడా అన్యాయం చేయరండి. వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా మనకి ఏలినాటి శని ప్రభావం ఉన్న సమయంలో మేము ఇంత సంపాదించాము, ఇంత అదృష్టం మాకు పట్టింది అని చెప్పి చెప్పుకునేలా చేస్తాడనమాట శని భగవానుడు. అంతటి గొప్ప దేవుడు అనమాట. కాబట్టి ఈ అదృష్టాన్ని మిస్ చేసుకోకండి. 3 రోజుల విషయానికి వస్తే మీరు వినబోతున్న మొదటి శుభవార్త, మీరు చేస్తున్న బిజినెస్లో మీకు బాగా కలిసి రాబోతుంది. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, చిన్న చిన్న బిజినెస్లో చేస్తారు, పెద్ద పెద్ద బిజినెస్లో చేసే వాళ్ళు ఉంటారు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఉంటారు. రకరకాలు మన పొట్టకూటి కోసం రూపాయి సంపాదించుకోవడం కోసం అనేక రకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు. మీరు ఏ బిజినెస్ చేసినా కూడా కుంభరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి రాబోతుందన్నమాట. కాబట్టి మీకు ఇప్పుడు సమయం అనుకూలంగా ఉంది. కాబట్టి సమయాన్ని కొంచెం తెలివిగా వాడుకునే ప్రయత్నం చేయండి. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్, రాసి పెట్టుకోండి. ఇక మీరు ఆ యొక్క పెట్టుబడులు పెట్టే విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోండి. ఈ 3 రోజుల్లో మీకు ప్రయాణం తగులుతుందా అంటే ఎటువంటి ప్రయాణాలు అనేవి తగలవు. ఒకవేళ వచ్చినా కూడా బిజినెస్కి సంబంధించి వాటి వల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీరు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థుల పరంగా ఇది ఒక రెండో గుడ్ న్యూస్. మీరు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉన్నారు, రాసే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ రాసేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఆ యొక్క రిజల్ట్ ఏవైతే ఉన్నాయో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలామంది వినలేదు. ఇప్పటికీ ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రెండో శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీరు ఎన్నో విషయాల పట్ల జ్ఞానాన్ని సంపాదించుకుని ఉన్నారు ఇప్పటికే. కాబట్టి మీకు డబ్బు ఎంతవరకు డబ్బుకు విలువ ఇవ్వచ్చు, మనుషులకు ఎంతవరకు విలువ ఇవ్వచ్చు, మనకి మనం ఎంతవరకు విలువని ఇచ్చుకోవచ్చు, వీటన్నిటిని కూడా అనుభవాలను ఆధారంగా తీసుకుని మీకు ప్రశాంతత అనేది ఏర్పడబోతుంది.
మానసిక ప్రశాంతతకు ఆరోగ్యానికి మించిన అదృష్టం మరొకటి లేదండి. అది మీకు ఇప్పుడు కలగబోతుంది. ఆరోగ్యం అనుకూలించబోతుంది. మానసిక ప్రశాంతత అనేది రాబోతుంది. ఇది మీరు వినబోయే మూడవ శుభవార్త. 3 రోజులు కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు వినాల్సిన 3 శుభవార్తలు అయితే వినండి. ఇక విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఉంటుంది. భార్యాభర్తలకి గతంలో కొన్ని గొడవలు వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకుని ఇవన్నీ ఇంకా అనవసరం గొడవలు అని చెప్పేసి సర్దుకుపోయి సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతానపరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా చాలా బాగుంటుంది. లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చినప్పటికీ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈ 3 రోజులు కూడా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొంచెం బిజీగా ఉంటారు ఈ 3 రోజులు. ఆ బిజీ కూడా రూపాయి కోసమే అనమాట. కాస్త ఆరోగ్యాన్ని చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి కొంచెం టైంకి తినడం, టైంకి పడుకోవడం, టెన్షన్ ఎక్కువగా పడకుండా, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకుండా హ్యాపీగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేసుకోండి. మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుందన్నమాట. ఇక మీరు ఈ 2.5 సంవత్సరాల గురించి ఎటువంటి దిగులు, భయం పడాల్సిన అవసరం లేదు. మీరు మంచి చేస్తే మీకు ఖచ్చితంగా భగవంతుడు మంచి ఇస్తారనమాట. మీకున్న దరిద్రాలన్నీ కూడా పూర్తవుతాయి. మీరు చేసే దానాల వల్ల కాస్త దానం చేస్తూ ఉండండి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. కాస్త విభూతిని ధరించండి. ప్రతిరోజు కూడా కాస్త స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకుని స్నానం చేయడం, కొంచెం విభూది నాలుక మీద పెట్టుకొని ప్రసాదంగా స్వీకరించడం, దీనివల్ల మీ మీద ఉండే దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారండి. చూడడానికి చాలా బాగుంటారు. దీనివల్ల కొంచెం నరదిష్టి ఎక్కువగా ఉంటుందన్నమాట. అది తొలగిపోతుంది, కొంచెం మంచిగా ఉంటుందన్నమాట. ప్రతి శుక్రవారం, మంగళవారం నిత్య దీపారాధన, నూనెలో అంటే దీపం వెలిగించే దీపంలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలకును కానీ వేసి దీపం వెలిగించడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇక ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఎవరితో కూడా ఎక్కువగా కాంటాక్ట్లో ఉండవద్దు, ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు, స్నేహితులు అని చెప్పి కాంటాక్ట్లో ఉండొద్దు. మీ యొక్క ప్రతి పర్సనల్ విషయాలు ఇతరులతో షేర్ చేసుకోకండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఎవరు ఒక రూపాయి ఇచ్చే వాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. కానీ మనం షేర్ చేసుకున్న మన బాధని ప్రతి 10 మంది వాళ్ళు టైంపాస్కు చెప్పుకోవడానికి వాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండి మీ విషయాలు మీ దగ్గర పెట్టుకొని కుటుంబంతో కొంచెం డిస్కషన్ చేసుకుంటే బాధలు, ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. అంతే తప్ప నలుగురితో చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులు అయితే గడిచిపోతాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.